Ball, ball, ball. Ball ఇవ్వయి. పడింది, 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 పడింది. రాక్సీ. అక్కడ ball. Roxy, come back, come back, come back.
కోరుకున్నాం.
Go, go back. Roxy, go back, go back, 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 back. అరే కోతి, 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 రాక్సీ కోతి, రాక్సీ కోతి, రాక్సీ కోతి, రాక్సీ కోతి. Roxy, bad Roxy. Come back, come back.
తంతా నేను. రాక్సీ, నవ్వు.
పడింది దెబ్బ పడింది రాక్సీ, రాక్సీకి పడింది. Go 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 go. జొల్లు నాకు జొల్లు గాడిద నాకొద్దు పో. Come on come on come on come on come on come on. Roxy. ఎవరు తమ్మన్నారా నిన్ను? ఎవరు తమ్మన్నారా నిన్ను? ఎవరు తమ్మన్నారా నిన్ను? బాలే బాలే. ఇప్పుడు తీసుకురాపో, ఇప్పుడు తీసుకురాపో, ప్లీజ్ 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 పాపు. బాలేప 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 బాయ్.
రాక్సిగా బుజ్జిరోజు బుజ్జిరోజుగోడు బుజ్జిరోజుగోడు బుజ్జిరోజుగోడు. అలసిపోయావా రాక్సీ? అలసిపోయావా? అలసిపోయావా రాక్షి? అలసిపోయావా రాక్షి? దొంగ చూపుల రాక్షి, దొంగ చూపుల రాక్షి, దొంగ దొంగ రాక్షి, దొంగ చూపుల రాక్షి, దొంగ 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 దొంగ. రాక్సీ ఎందుకు చెవి ఎంత పొడుగుంది? ఓ రాక్షిగా, బుజ్జి రాక్సిగా, ఓ బుజ్జి రాక్సీ, బుజ్జి రాక్సీ, బుజ్జి రాక్షి, బుజ్జి రాక్షిగో బొమ్మ, బుజ్జి రాక్షిగో. ఆమ్ తిన్నావా రాక్షి? ఓ రాక్సీ, ఆమ్ తిన్నావా? ఆమ్ తిన్నావా? బద్ధకం రాక్సిగా, బద్ధకం రాక్షిగా. బాల్ తీసుకురాపమ్మా, బాల్ తీసుకురాపో, బాల్ తీసుకురాపో. ఏం చేసావని అలసిపోయావురా? ఒరేయ్ ఒరేయ్ ఒరేయ్, అప్ప కావాలా నీకు? అప్ప కావాలా వద్దా? అప్పు కావాలంటే చెప్పిన వాడిని చెయ్యి. Shake hand. Bread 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 కావాలా? షేక్ హ్యాండ్ ఇవ్వు మరి. షేక్ హ్యాండ్ ఇవ్వు, బ్రెడ్ బ్రెడ్ పెడతా. షేక్ హ్యాండ్ రాక్సీ. వద్దా? బ్రెడ్ వద్దా? షేక్ హ్యాండ్ ఇవ్వు మరి. Very good. High five, high five. Very good, very good. ఇప్పుడు నీకు బ్రెడ్ పెట్టాలి అంతే కదా? బ్రెడ్ పెట్టాలా? బ్రెడ్ పెట్టాలా నీకు? ఒక బ్రెడ్ పీసు రాక్షి కాడికి, రాక్షి కాడికి ఒక బ్రెడ్ పీసు.
Wait Roxy, come on. ఓయ్ ఒరే ఒరే, come on, sit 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 sit, down down, wait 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 wait, Roxy wait wait, high five, shake hand, wait, good bye.
అర్థం కాదా?
అట్టుంటుంది మరి రాక్సీతోని. రాక్సీతో అలా ఉంటుంది మరి, మా బుజ్జి రాక్సీతో అలా ఉంటుంది మరి. నీకు బ్రెడ్ కావాలా? బ్రెడ్ తిన్నావు కదా, ఇంకేం కావాలి? క్యారెట్ కావాలా? క్యారెట్ కావాలా? క్యారెట్ కావాలా చెప్పు. క్యారెట్ కావాలా? నీ food కావాలా? పెడిగ్రీ కావాలా? క్యారెట్ కావాలా చెప్పు. దోశ కావాలా? మమ్మీని క్యారెట్ ఇవ్వమను. మమ్మీని క్యారెట్ తీసుకురమ్మని చెప్పమ్మా. క్యారెట్ తీసుకురా మమ్మీ అని చెప్పు. క్యారెట్ తీసుకురా మమ్మీ, క్యారెట్ తీసుకురా మమ్మీ, మాకు ఆకలేస్తుంది మమ్మీ. హాయ్ అండి Bhramaramba. Hi madam, hi. మా బుజ్జి రాక్షిగాడు ఆట ఆడి అలసిపోయాడు. ఆట ఆడి అలసిపోయాడు మా రాక్షిగాడు. ఆట ఆడి అలసిపోయాడు మా బుజ్జిగాడు. అలసిపోయాడు, అలసిపోయా అలసిపోయా బుజ్జి రాక్షిగా. Roxy, come on. Roxy, where are you?
బాగోదు పేర్లు. జిట్టు ఉన్నప్పుడు మామూలు వీడియో తీసి.
Rai రాక్సీగా.
నిన్న బాదం పప్పు తింటున్నాడు మా వాడు. నేను చేత్తో పట్టుకోనండి నిన్న బాదం పప్పు వచ్చి పైన ఫోన్ పైకి పైకి నో ఇట్లే.
ఇది హైదరాబాద్ యూనియన్ టెరిటరీ చేస్తాను.
అమ్ములు.
హైదరాబాద్ యూనియన్ టెరిటరీ కాదు, హైదరాబాద్ యూనియన్ టెరిటరీ
ఆ? ఆ. ఎవరు చెప్పారు? ఆ?
June 2 అయితే, జూన్ 2 అయితే
ఆ? ఎవరు చెప్పారా?
news అది.
ఎట్ట చేస్తారు? అక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఉంటే, ఎవరు లేకపోతే యునైటెడ్ ఏపీగా రెండు రాష్ట్రాలు వస్తాయి.
news అదే 10 years formation అయిపోయింది.
ఆ?
10 years formation of Telangana అయినందుకు యూనియన్ టెరిటరీ వస్తుంది.
అది ఆల్రెడీ 10 years complete అయిపోయింది. ఇప్పుడు నువ్వే పాత వీడియో చూసుంటావు.
అదే news అది.
ఆ?
ఫేక్ news పోస్ట్ ఫేమస్ అయిపోయింది వన్ మీడియా.
బాబు బట్ట అయిపోయింది. ఒక జ్యూస్ మోసం తింటారు, ఇద్దరు బియ్యం వాడు తెరిచి తీసుకొచ్చావు. నువ్వేం అసలు తినట్లేదు నువ్వు. ఉం?
ఏంటి
ఇంతకుముందు మోసం నీకు
మోసంబిలో?
బత్తాయి.
రాక్సీ ఇంట్లో లోపలికి వెళ్దాందా? Come on come on Roxy, come on come on come on Roxy. ఇంట్లో ఇంట్లో రాక్సీ గో. ఎక్కడికి వెళ్తున్నావు Roxy? Come on come on Roxy. Roxy బుజ్జిగాడు. అప్ప కావాలా నీకు? అప్ప కావాలా? రా మరి. Sit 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 sit. Wait wait wait. Shake hand. Good boy, good boy. Take it.
Wait, wait, wait. Good boy. Wait, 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 wait. Roxy, Roxy, Roxy. Good boy. అన్నీ ఒకసారి తింటారా? Wait. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 8 అంటేనే తినేస్తావా? ఆ? దొంగ రాక్షిగో, బుజ్జి రాక్షిగో. అమ్మ తిన్నావా రాక్సీ? అప్ప తిన్నావా? అప్ప తిన్నావా? ఇంకేం తింటావు? బ్రెడ్ తిన్నావు, బాదం తిన్నావు, కీరా తిన్నావు, క్యారెట్ తిన్నావు. ఇంకేం తినాలి? ఇంకా నీ food తినాలి. పెడిగ్రీ అంతేనా? అంతేనా? అన్నీ తిన్న తర్వాత నీ food తింటావా? అన్నీ తిన్న తర్వాత, అన్నీ తిన్న తర్వాత, అన్నీ తిన్న తర్వాత.
Okay, bye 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 bye. Thank you, thank you, bye.